జయశ్రీమన్నారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వల్లడం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాల మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలున్నా కాలుసర్ప దోషం నాగదోషం కుజ దోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేస్తే తర్పణ వదిలితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకి ఏదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనల్ని పొగిడినా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండొచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన వారికి ఏ దశ అంతర్దశ నడవటం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానాలు ఉండటం వలన ఏ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రులుగా మార్చుకోవడానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూకునిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశీలన చేద్దాం ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి శత్రుభయం ఎలా ఉంటుంది అంటే గనక ఖచ్చితంగా చెప్తే చూడండి ఈ శత్రుభయము అసలు ఎందుకు వస్తుంది ప్రతి ఒక్కరి పుట్టి మంచివాళ్ళే కదా మంచివాళ్ళ శత్రువులు ఏంటి అందులోనూ ఋషభరాశి అంటే అందరినీ ఆకట్టుకునే తత్వం ఎవరితో అయినా సరే బిజినెస్ చేయించుకోగలటువంటి కెపాసిటీ అన్ని ఉంటాయి అలానే ఈ బిజినెస్ చేయించుకోగలటువంటి కెపాసిటీ క్యాపబిలిటీ అన్ని ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఎవరినైనా ఆకట్టుకునే తత్వం మా అమ్మ మా నాన్నగారు మా అన్నయ్య మా తమ్ముడు మా చెల్లి మా బావమర్ది మా తల్లుడు మా అల్లుడు అలానే మాకు అక్క తమ్ముడు చెల్లి బావమర్ది చిన్నమ్మ పెద్దమ్మ అలానే వీళ్ళందరూ కూడా ఉంటుంటారు అన్నమాట ఎక్కడో ఏళ్ళు కాళ్ళు చేసినటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని వారితో వ్యవహారం చేసినటువంటి తత్వం ఉన్నటువంటి రాశి ఎవరైనా రాశి కూడా కపటం కపటం ఎరుగనే రాశి రాశి అలాంటి రాశి వారికి శత్రువులు ఉంటారా ఉంటారు ఖచ్చితంగా మంచి ఎక్కడైతే ఉంటుందో శత్రుత్వం అక్కడే ఉంటుంది కదా కాబట్టి ఈ శత్రువు ఎట్లా వస్తారంటే అంటే కనుక బుధుడు ఇక్కడ ఋషభ రాశి వారికి బుధుడు బుధుడు రెండు ఆరు తొమ్మిదో స్థానంలో ఉండడం బుధుడితో పాటు కేతు కలిసి ఉండడం అలానే రవి కలిసి ఉండడం బుధుడు ఎవరితో కలిసి ఉన్నా కూడా శత్రుత్వం ఎక్కువ ఉండదు కానీ బుధుడు కేతువుతో కాని రవితో గాని కుజులతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా అక్కడ శత్రుత్వం పెదుగు పొందిద్ది అనమాట అందులో ఇంట్లో వాళ్ళు శత్రువులు ఉంటారు రెండు ఆరు తొమ్మిది కనుక ఉన్నట్టయితే ఆడపిల్లల తరపు నుంచి శత్రువులు ఉంటారు అంటే అమ్మగారు తప్పించుకొని లేదా ఆ నాన్నగారు తరపించు కనుక ఖచ్చితంగా శత్రువులు ఉంటారు వీరితో డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఉండడం డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టడం మళ్ళీ ఇంకా డబ్బులు కావాలని ఏదించడం మనల్ని బ్లాక్మెయిల్ చేయడం లాంటివి ప్రేమ అనురాగం ఆపేయట అంటూ మనం లాగేస్తూ ఉంటారు ఎవరైనా ఇంటి నుంచి బ్లాక్ మ్యాజిక్ లేదా వెసీకరణ లాంటివి చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండే ఇక వీళ్ళు లఫేస్ ఎఫర్స్ అంటే పెళ్ళైన తర్వాత ఏదో తిన పెట్టుకుంటే వాళ్ళు లాగేస్తూ ఉంటారు డబ్బులు తర్వాత బా అంటే ఆడపిల్లైనా అయినా మగపిల్లడైనా వృషభ రాశిలో ఉన్నవారైతే కనుక ఖచ్చితంగా ఎవరికైనా ఎఫైర్స్ పెట్టుకోవడం లవ్ ఉండడం చేస్తే కనుక వారి నుంచి డబ్బు ఎక్కువగా పోతుంది అందుకని అలాంటి ఎఫైర్స్ లాంటివి పెట్టుకోకండి బయట ఎవరో వస్తారు నాకు మీ నచ్చారనో మీకు కావాలనో మాట్లాడతారు వాళ్ళ నుంచి కూడా మీకు డబ్బులు ఎక్కువ పోతాయి నష్టపోతారు జాబు నష్టం ఆస్తి నష్టం బరువు ప్రఖ్యాత హోదా అన్ని రకాలుగా లాస్ అయిపోతారు అనమాట కాబట్టి వృష్పు రాశి ఎవరు ఉన్నారో ఇంట్లోనే కాదు బయట కూడా శత్రువులు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలానే ఇది ఒక సంవత్సరానికో ఒక మాసానికో ఒక పక్షానికో కాదు ఈ వీడియో జనరల్ గా మీ యొక్క జాతక ప్రకారంగా చూసుకున్నట్టేది కనుక మీకు మరొకటి ఏంటంటే బుధు బుధుని యొక్క దశ బుధుని యొక్క అంతర్దశ కేతు ఒక దశ కేతు ఒక అంతర్దశ అలానే కేతు దశలో బుద్ధిని అంత బుధిని మహాదశలో కేతు అంతర్దశ నడుస్తున్నా కూడా మీకు శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది అలానే ఇంట్లో వాళ్ళు తల్లి తరపు నుంచి తండ్రి తరపు నుంచి అయితే మాత్రం బాగా శత్రువులు ఉంటారు అమ్మమ్మ నాయనమ్మ తాతమ్మ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి వనరులు మన దగ్గర ఉన్న తల్లిదండ్రులు మన దగ్గర ఉన్న ఆస్తులు మన దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల కూడా లాగేసి రోడ్ మేము పడేయాలని చూస్తూనే ఉంటారు అది వాళ్ళ తత్వం అంటే మన మంచితనానికి వాళ్ళు ఆ అలా క్యాష్ చేసుకోవడం అంటారు అన్నమాట మన చేతకం తనం కాదు మంచితనం మంచితనం కాబట్టి అలా జరుగుతుంది ఇక పోతే ఋషభ రాశి వారికి ఖచ్చితంగా చెప్పొచ్చు శత్రుల భయం ఎక్కువగా ఉంటుందని ఎవరో కాదండి మన చుట్టూతో తిరిగే వాళ్ళు మన శత్రుల్లా ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలానే వృషభ రాశి వారికి ఎలాంటి వాళ్ళు నష్టపోతుంది అంటే ఎఫైర్స్ ద్వారా ఇంట్లో వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకోవడం ద్వారా కూడా నష్టపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాంటి తగలకుండా ఉండాలనుకునే కనుక ఖచ్చితంగా ఈ ఒక చిన్న పరిహారం చేసుకొని అదృష్టమంతలు అవ్వచ్చు ఇక ఈ రాశి వారికి అయితే గనక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా ఎట్లా అంటే గనక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు ఉన్నట్టు గమనించారా మీకు నిజంగానే శత్రువు నాని గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగానే చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినుముల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పూరి పిండిలా కలిపేసి ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు నుదుడును పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉల్లవలని ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురిగింజలు ఇరవై తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రువు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఉంటుంది ఇంట్లో బిర్యానీ పత్తా అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఇది రావి రాగి ఆకుంటుంది ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు ఇక్కడ ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రాగి ఆకు పైన లిక్కించండి దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంతు తీసి దానిలో పెట్టేసేయండి లేదా ఎక్కడైనా ఉన్న చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాకులు చుట్టాలి రావ్యాకులు చుట్టేసి మీ వైపు ఇంక రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్లి అక్కడ వేసినట్టే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇటువంటి చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలవాళ్ళ చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోడనేది వాళ్ళు ఆ అహాయించకపోయినా వారిగా చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోన్లో తత్స్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీ ప్లేస్ ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి పోయండి బగ్గులుగా కోయకూడదు సగానికి పోయాలి ఈ సగానికి పోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించాడో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలు పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క విభూది ఉంటుంది ఈ అలానే బస్వం సాంబ్రాని ఉంటుంది ఈ రెండవ మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలపరు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిగినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం పిండలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రానికి కట్టి ఐదు వెలిగి చేయండి ఇవి రెండు ఒకే గాడిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రు మీకు మీ జోడు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిని తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంపాదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా ఉన్నట్టు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువుని అయితే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిగలు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండు తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పాలేడు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకోడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిట్టుకుడు ఇంట్లోంచి బయటకు వేస్తూ ఉండడం వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు రాళ్ళగా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్లు పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయచ్చు చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల చేయండి మీరు మళ్ళీ పెళ్ళైన వారి కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మ మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చేయచ్చు చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువు నిజంగా అమ్మికున్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలాంటి గనక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్యం పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వుల నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదము ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఈ నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రువు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వాడికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గురు ఇది మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పాలేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదానికి జరుగుతుంది తప్పితే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి నెమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి మెబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్ల వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు రాగి యాకమైన రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్ణ ప్రవాలా కోరుకుంటూ ఉన్నారు జయ శ్రీమన్నారాయణ